Hello అందరికీ, welcome and welcome back to my channel Ek family story. ముందుగా అందరికీ శ్రావణమాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. చాలా డేస్ అయింది వీడియో పోస్ట్ చేసి, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బాగా చలిగా ఉంది, క్యాండిల్ వెలిగిస్తే వామ్ ఫీల్ వస్తుంది కదా. వ్రతం చేసుకునే ముందు రోజు ఈవినింగ్ కొంచెం ప్రిపరేషన్స్ చేస్తున్నాను. పొద్దున్నుంచి ఇల్లు క్లీనింగ్, వాక్యూమ్ చేసుకుని క్లాత్స్ మెషిన్లో వేసి డ్రయర్లో వేసి సరిపోయింది. మామూలుగానే చాలా పని ఉంటుంది, అలాంటిది పండగ అంటే ఇంకెక్కువ పని ఉంటుంది కదా మన ఆడవారికి. అందులోనూ శ్రావణ మాసం అంటే ఎక్కడ లేని ఎనర్జీతో వర్క్ చేస్తాం. సరే, ఇక పనులన్నీ అయిపోయాక ఈవినింగ్ హెడ్ బాత్ చేసి వచ్చి నైవేద్యం కోసం మినపప్పు, శనగలు, పచ్చి శనగపప్పు అయితే నానబెట్టాను. ఫ్లవర్స్ కోసం బయటికి వెళ్ళి బేసిక్గా షాపింగ్కి వెళ్ళాము ఆ రోజు సమ్ గ్రాసరీస్ కోసం. అలాగే బయటికి ఫ్లవర్స్ ఉంటే కోసుకొని వచ్చా. రోజెస్లో ఒక రకం, చామంతుల్లో ఒక రకం అన్నమాట. ఈ పూలు ఓన్లీ వింటర్స్లోనే వస్తాయి. అలానే దారిలో ఫ్రూట్ అండ్ వెజ్ షాప్ దగ్గర ఆగి వ్రతం కోసం ఫ్రూట్స్ తెచ్చుకున్నా. ఇక ఇక్కడ పూర్ణాల కోసం పచ్చి శనగపప్పు బాగా నానింది. ఇక కుక్కర్లో వేసి 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఆవిరిపోయాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బెల్లం, యాలకుల పొడి కూడా వేసి బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే 1 వీక్ నుంచి 10 డేస్ వరకు స్టోర్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. పూర్ణాల కోసం బొబ్బట్లు ఆర్ భక్ష్యాలు రెండు రకాలుగా కూడా యూజ్ అవుతుంది. ఇక నెయ్యి కరగబెడుతున్నాను ప్రసాదాల కోసం, ఇంకా నెయ్యితో దీపం వెలిగించుకోవడం కోసం. ఎంత బటర్ తీసుకున్నానో తెలియదు కానీ 500 ml అయింది. పూర్ణం పిండి కూడా కంప్లీట్ అయిపోతే గ్లాస్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
Good morning. పొద్దునే లెగిసి ముగ్గు వేశాను. పసుపు కుంకుమ ముగ్గులో వేశాను. గడపకి రాయడానికి అవ్వదు, కానీ బొట్లతో నింపేస్తాం కదా. ఇంకా చలికి పాదాలైతే యుగంలా అయిపోయినాయి. హాట్ షవర్ తీసుకోవాల్సి వచ్చింది టెంపరేచర్ నార్మల్ చేసుకోవడానికి. వడపప్పు కోసం పెసరపప్పు నానబెట్టి అలాగే రైస్ కూడా నానబెట్టాను పరమాన్నం కోసం. ఇక బెల్లం ఒక గ్లాస్లో వేసి వాటర్ వేసుకున్న పానకం కోసమని. అలాగే బొబ్బట్ల కోసం గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాను. లాస్ట్లో గీ కూడా వేస్తే చాలా సాఫ్ట్గా అవుతుంది పిండి అండ్ మృదువుగా వస్తాయి. ఇవన్నీ నానేలోపు పూజ రూమ్లో పటాలు డస్క్ క్లీన్ చేసుకొని బియ్యపిండితో ముగ్గులు పెట్టి పసుపు కుంకుమ గంధంతో అలంకరించుతున్నాను. పూజకు కావాల్సిన సామానంతా ముందు రోజే క్లీన్ చేసి తుడిచి పెట్టుకున్నా. అలాగే నా దగ్గర ఉన్న వెండి వస్తువులు కూడా తీసుకుని పెట్టుకున్నా క్లీన్ చేసి. సంవత్సరానికి ఒక్కసారి వాడతాను. లాస్ట్ ఇయర్ పూజ టైంలో వాడాను, మళ్ళీ ఇప్పుడు. అంతకు ముందు సంవత్సరం అత్తమామ వాళ్ళు వచ్చినప్పుడు కొనుక్కొచ్చారంట. భలే ఉన్నాయి, చిన్న చిన్నగా అన్నీ క్యూట్గా భలే ఉంటాయి. ఎప్పుడైనా కలెక్షన్ చూపిస్తాను. తక్కువే ఉన్నాయి, ఇంకేం కొనుక్కోలేదు మేము. 1 ఇయర్ అయింది కదా. కానీ ఈ ఇయర్ అక్షయ తృతీయ అప్పుడు నాకు వెండి అమ్మవారి విగ్రహము, కామాక్షి దీపము కొని పంపించారు అత్తయ్య. ఒక 1 మంత్ తర్వాత మా దగ్గరకు వచ్చింది. ఇప్పటి వరకు దీపం అయితే ఓపెన్ చేయలేదు. ఇవాళ ఫస్ట్ టైం పెట్టుకుందాం అనుకుంటున్నాను. అమ్మవారి విగ్రహం కూడా ఓపెన్ అయితే చేయలేదు, కవర్ అయితే తీయలేదు. కానీ బియ్యంలో పెట్టుకొని అయితే డైలీ నైవేద్యం అయితే పెడతాను. అలాగే ఈసారి కొత్తగా యాలకుల మాల అండ్ ఉప్పు దీపం కూడా చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి ఫస్ట్ టైం ఓపెన్ చేస్తున్నా కాబట్టి అభిషేకం కూడా చేసుకోవాలి అనుకున్నాను. అభిషేకానికి కావాల్సినవన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. లేనివి ముందు రోజే తెచ్చుకొని పెట్టుకున్నాను అన్నమాట. కలసమాచారం అయితే లేదు. ఇంకా అమ్మవారిని రెడీ చేసి పెట్టుకోవడానికి కూడా ఏవి అవైలబుల్ లేవన్నమాట. హోప్ఫుల్లీ వచ్చే సంవత్సరం అయినా అలా చేసుకోవడానికి ట్రై చేస్తా. అమ్మవారి అనుగ్రహం లేకుండా ఏం జరగలేదు కదా, చూద్దాం. ఇంకా పటాలన్నీ రీఅరేంజ్ చేసుకొని మొత్తం సెట్ చేసుకొని పూలతో అలంకరించుకున్నాను.
ఇక మళ్ళీ ప్రసాదాలు చేయడానికి వచ్చేసా. పరమాన్నం కోసం పాలు కొంచెం వాటర్ కలిపి స్టవ్ ఆన్ చేసా. సగ్గుబియ్యం రైస్ సపరేట్గా నానబెట్టాను ముందు. వాష్ చేసి కలిపి వాటర్ యాడ్ చేస్తున్నా ఇక్కడ. ఈలోపు పూర్ణాల పిండి కోసం మిక్సీ పడుతున్నా. నానబెట్టిన మినప్పప్పు బియ్యం కలిపి, అలాగే అమ్మవారికి యాలకుల మాల కోసం యాలకుల్ని నానబెడుతున్నా. ఒక 5 మినిట్స్ నానితే మాల చేసుకోవడానికి బాగుంటుందంట. ఇక బొబ్బట్లు చిన్నగా చేత్తో ప్రెస్ చేసి తర్వాత పూరికర్రతోటి స్లోగా చేసుకోవాలి. ఇక ఒకేసారి 3 బర్నర్స్ పైన పరమాన్నము, బొబ్బట్లు, పూర్ణాలు చేస్తున్నాను. టైం కలిసి వచ్చింది ఒకేసారి చేయడం వల్ల. ఇంకా అన్నీ సిద్ధం చేసుకొని నేను కూడా రెడీ అయ్యి వచ్చేసాను. ముందే చెప్పినట్టు అమ్మవారు వచ్చి ఒక 2-3 మంత్స్ అవుతుంది. మొదటిసారి అభిషేకం చేసుకుంటే బాగుంటుంది అనిపించింది అని చెప్పాను కదా. పంచామృతాలన్నీ రెడీ చేశాను అమ్మవారికి అభిషేకం చేసుకోవాలని. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార. తర్వాత అమ్మవారికి ప్రీతికరమైన పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పూలు మొత్తం సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి అభిషేకం స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే వాటర్తో అభిషేకం చేసిన తర్వాత పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో అభిషేకం చేసుకున్నాను.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, Sing me your tune, caught in the rhythm of
అలాగే మంగళకరమైన వస్తువులైన పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులతో కూడా అభిషేకం చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసి బియ్యం పోసుకొని అమ్మవారిని పెట్టుకున్నాను. అమ్మవారికి కుంకుమతో అలంకరించుకొని యాలకుల మాల, గాజులు, చైన్ వేశాను. అలాగే వస్త్రం కూడా. ఫస్ట్ టైం ఉప్పు దీపం పెట్టుకుంటున్నాను. ముందుగా ప్రమిదలు కడుగుకొని పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఉప్పు తీసుకున్నాను. ఇంకో ప్రమిద పైన పెట్టి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించుకున్నాను. అలాగే కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా మొదటిసారి చేసుకోవడం నాకు బాగా అనిపించింది. అమ్మవారికి ఇలా కొత్తగా దీపాలు ఏర్పాటు చేసుకోవడం. ఇక కలశం ఆచారం ఎలాగూ లేదు కాబట్టి నార్మల్గా అష్టోత్తరం, స్తోత్రాలు, పూలు, పండ్లు, నైవేద్యాలు, తాంబూలం, చీర, కొత్త నెక్లెస్ సెట్, అలాగే $100, శనగలు, అరటి పళ్ళు, పసుపు కొమ్ములు అన్నీ అమ్మవారికి సమర్పించుకున్నాను. ఫస్ట్ టైం అష్టోత్తరం కూడా 108 పువ్వులతో చేసుకున్నాను. సర్వే జన సుఖినో భవంతు అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇక తోర పూజ చేసుకొని 9 ముడులతో 9 పువ్వులతో తోరం కూడా కట్టుకొని చక్కగా పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇల్లంతా ధూపం వేసుకొని ప్రసాదాలు కూడా తీసుకున్నాను. నేను చేసుకున్న ఈ పూజా విధానం మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. Stay tuned for more updates.